మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి విచ్చేస్తున్న మీకు అందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా వారం వారము ఈ రీతిగా ధ్యానం చేసుకోవటం, చదువుకోవటం, తెలుసుకోవటం, వినటం దేవుడిచ్చిన ఒక గొప్ప భాగ్యము. మరి చాలా ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు. మరి రెండు Telugu రాష్ట్రాల్లో మరి చాలా ప్రాంతాల నుంచి మరి ఆయా బిడ్డలు, మా సహోదరి సహోదరులు ఫోన్ చేస్తూ ఉన్నారు. క్రమం తప్పకుండా ఈ ప్రోగ్రాన్ని చూస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు టీవీలో చూసే టైం మీరు ఒకవేళ అందుబాటులో లేకపోతే మన YouTube channel the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలా చేసుకోవటం ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా మీరు ఒక ఎపిసోడ్ కూడా మరి ఒక భాగము కూడా మిస్ కాకుండా క్రమంగా అన్నీ చూడొచ్చు. కనుక ఒక్కొక్కటి చాలా ఎపిసోడ్లు అవుతున్నాయి కనుక వాక్యమును వివరణ ఎక్కువ అవుతుంది. తప్పకుండా ప్రతి వారము ఈ వాక్యాన్ని మీరు తప్పకుండా మనము ధ్యానం చేసుకుందాం, వినండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. అలాగనే ఎవరైతే బలహీనలు, బాధగా అవసరతలు ఉన్నారో వారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా మీ అవసరాలు, మీ యొక్క బలహీనతలు తొలగిపోవును గాక. సమయంలో మన వాక్యముల వెళ్ళ ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించడం మా ప్రియ పరలోక తండ్రి, ఈ సమయం ముందు నాయన ప్రభువా, ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుని గురించి, ఈ అంశభాగముల గురించి నాయన మేము మాట్లాడుతున్నప్పుడు మీ పరిశుద్ధాత్మ మీరు సహాయమును దయచేయ ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో వారి వ్యాధి బాధలు, వారి కష్ట నష్టములు, వారి ఆర్థిక ఇబ్బందులు, వారి శోధనలు, వారి సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లుగా మీ కృపను దయచేయండి. అలాగే నేను ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, మా బృందాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాయం పొందుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమంలో మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం తీసుకున్న అంశభాగము మరి నిర్బంధించబడిన దుష్టుడు లేక సాతానుడు. బైబిల్లో వీడు ఎక్కడ నిర్బంధించబడతాడు, మనం ఎక్కడ ఉంటాం? వాడు ఎక్కడ నిర్బంధిస్తాడు, మనం ఎక్కడ ఉంటాం? ఈ 1000 ఏళ్ళు మనం దేవునితో ఉంటాం. అది భూమి మీదనా పరలోకంలోనా? వాక్యాన్ని ఫస్ట్ నుంచి ఆఖరి వరకు, చివరి వరకు ప్రతి ఒక్క అంశ భాగంలో ఒక్కొక్క అంశం ఒక భాగం రెండు, ఒక అంశానికి చాలా భాగాలు ఉన్నాయి, పార్ట్స్ ఉన్నాయి. ప్రతి పార్ట్స్ని మీరు మిస్ కాకుండా చూడండి. అలాగనే ఎవరైనా నాకు మరి ఫోన్ చేసి ఈ అంశ భాగాలకి అన్నీ సంబంధించిన మరి విషయాలు నేను పీడిఎఫ్లో కూడా నేను పంపించగలను. కనుక మీరు అవసరాన్ని బట్టి లేక మీరు తెలుసుకోవాలి, మాకు తెలియట్లేదంటే తప్పకుండా ఈ యొక్క రిఫరెన్స్, ఈ వాక్యానికి సంబంధించిన అన్ని విషయాలు నేను మీకు పంపించగలను. సమయంలో మనము వాక్యాన్ని మనం చూస్తే ఈ యొక్క అపవాదైన సాతాన్ని 1000 సంవత్సరములు పెద్ద సంఖ్యలతో బంధించి ఉంచేస్తారు. ఇక మోసము చేయటానికి ఇక ఎవ్వరికి మోసం చేయకుండా సాతాడు ఉంటాడు. ఇంకా ఎవరు కూడా వాడు మోసానికి ఎవరు కూడా మోసపోలేరు. ఎందుకంటే మోసం చేసేవాడు ఉన్నాడు కానీ మోసపోయేవాళ్ళు లేరు. వాడు ఈ భూలోకములోని వాడిని బంధిస్తాడు దేవుడు, కానీ వాడికి మోసం చేయటానికి మనుషులు ఎవరు ఉండరు. ఎంతకాలం? 1000 సంవత్సరములు. దీన్ని మనం చూస్తే ఈ ప్రపంచంలో పేరుగాంచిన నేరస్తుడు, భూమి మీద పాపం తెచ్చినవాడు, వీని ఏ విధముగా పరిష్కారం చేయవలనో మన పరలోక దేవునికి తెలుసు. ఆ సమయంలో త్వరలోనే వస్తుందని సాతానుకి 1000 ఏండ్లు భయంకరమైన, అవును, పాడుపడిన భూమి మీద బంధించబడతాడు. ఈ కాలాన్ని మనము మిలినియముగా గుర్తించగలము. మిలినియము అంటే సంవత్సరం. ఈ మిలినియం సంవత్సరం అంటే ఏమిటి? ఈ 1000 సంవత్సరములు ఒక మిలినియముగా పిలువబడుచున్నది. మిలినియము అను లాటిన్ పదమునికి అర్థం ఏంటంటే, మిల్లి అంటే ఒక 1000, మరియు యానం అంటే సంవత్సరము.
ఈ యొక్క ప్రవచనములలో సాతానుడు బంధించబడు సమయము 1000 సంవత్సరములైన తర్వాత విడిపించబడతాడు. అయినా తనలో మార్పు రాలేదు. ఎందుకంటే 1000 సంవత్సరాలు ప్రవచనము అర్థం చేసుకున్నట్టు ఎప్పుడు ప్రారంభమైందో, ఎక్కడ అంతమగునో, మధ్యకాలము ఏమి సంభవించునో పరిశీలన చేయవలసిన వారమై ఉన్నాము. క్రీస్తునందు ప్రియులారా, అవును, దేవునికి తెలుసు ఇంత పెద్ద నేరస్తుడు. ఎంత పెద్ద నేరస్తుడు అంటే పరలోకములో కోట్లాని కోట్ల దేవదూతలలో 1/3 వంతు దేవదూతలను, అలాగనే భూలోకములో కోట్లాను కోట్ల ప్రజలను మోసము చేసి మరి పాపములో వారిని పడగొట్టి చెడగొట్టి పాపములో ఈడ్చుకొని పోయి మరి దేవుని దగ్గరికి చేరకుండా దేవుని యొక్క సంబంధాన్ని కోల్పోయేటట్టుగా, దేవుని యొక్క సహవాసాన్ని నుండి దూరం అయిపోయేటట్టుగా సాతాను చేయటమే వాడి యొక్క లక్ష్యము. ఎందుకంటే వాడు పరలోకంలో దేవుని యొక్క సహవాసాన్ని పోగొట్టుకున్నాడు, దేవునితో ఉండే సాంగత్యాన్ని పోగొట్టుకున్నాడు, దేవునితో కలిసి ఉండే ఆ యొక్క భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు, అలాగనే దేవునితో ఉండే నిత్యత్వాన్ని పోగొట్టుకున్నాడు. కనుక పాపం మొట్టమొదటిగా ఎవడు చేశాడంటే సాతాను చేశాడు. వాడు పాపమునకు జనకుడు, అబద్ధానికి జనకుడు, మోసానికి జనకుడు. కనుక వాడు మోసము చేస్తున్నట్టుగా ఎవరు చేయలేరు. కనుక ఈరోజు చాలామంది మోసపోతూ ఉన్నారు. యవనస్తులు మోసపోతూ ఉన్నారు, యవన బిడ్డలు మోసపోతూ ఉన్నారు, పెద్దవాళ్ళు మోసపోతూ ఉన్నారు, అనేకమైన మోసగాళ్ళు మన చుట్టూ కోకలంగా ఉండిపోతున్నారు. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారంటే పెద్ద మోసగాడి దగ్గర, ఆ లూసిఫర్ దగ్గర, ఆ సాతాని దగ్గర వీళ్ళందరూ నేర్చుకున్నారు. కాబట్టి ఆ మోసాలు, ఆ జిత్తులు మారి మోసాలు అన్నీ కూడా చేస్తున్నారు. కనుక దేవుడు అలాంటివి దేవునికి ఇష్టం లేదు. కనుక ఆయన నమ్ముకొని, ఆయన మాటను నమ్మి అలాంటి మోసాలు జోలికి వెళ్లకుండా పరిశుద్ధముగా పవిత్రంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిన్ను నీ వలన, నా వలన, నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు ఏం కోరుకుంటున్నా అంటే ఇలాంటి మోసము లేని, దగా లేని, కుట్ర లేని, దుర్మార్గపు లేని జీవితం, పరిశుద్ధమైన జీవితం, మంచి జీవితం జీవించడానికి దేవుడు మనకి అవకాశము ఇస్తూ ఉన్నాడు. అయితే ఇంత గొప్ప మోసము చేసిన ఈ సాతానికి ఎలాంటి శిక్ష వేయాలో, ఎంతకాలం వేయాలో ఆయనకి బాగా తెలుసు.
ఈ లోకపు యొక్క అధికారులు మనం చూస్తున్నాం, ఈ లోకపు యొక్క న్యాయాధిపతులు చూస్తున్నాం, జడ్జిలు చూస్తున్నాం. వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి, వాళ్ళు చేసిన దుర్మార్గపు యొక్క నేరాలను బట్టి, ఘోరాలను బట్టి వారికి శిక్ష విధిస్తూ ఉంటారు. కొంతమంది సంవత్సరం, కొంతమందికి 10 సంవత్సరాలు, కొంతమందికి లైఫ్, కొంతమంది ఉరి శిక్ష, కొంతమందికి జీవితకాలం. అంటే వాళ్ళు ఎంతకాలం బ్రతుకుతారో భూమి మీద అంతకాలం జైల్లోనే బ్రతకాల. ఇలాంటి శిక్షలు ఖరారు చేస్తుంటారు వారు చేసిన నేరాన్ని బట్టో, ఘోరాన్ని బట్టో, పాపాన్ని బట్టో, శిక్షను బట్టు. కానీ వీడికి, ఈ లూసిఫర్కి మన పరమదేవుడు, సృష్టికర్త దేవుడు ఎంతకాలం వేశాడు తెలుసా? 1000 సంవత్సరాలు. 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు. చూస్తారా ప్రియమైన వారలారా, వాడిని సంఖ్యలతో బంధించటం, ఈ పాడుపడిపోయిన భూమి మీద వాడిని అలాగనే వదిలిపెట్టడం. ఇంకా వాడు ఎవరిని మోసం చేయలేడు. ఇక మోసం చేయకుండా ఉండునట్లుగా వాడిని ఆ పరిస్థితిలో పడేశాడు. ఇక్కడ ఈ 1000 సంవత్సరాలు మనం మిలినియం అంటాం. ఈ యొక్క మనకి మిల్లి అనగా 1000 అని అర్థం. యానం అంటే సంవత్సరం. కనుక ఇక్కడ మిలినియం అనగా 1000 సంవత్సరం. ఈ 1000 సంవత్సరముల వాడిని తీసుకెళ్ళిపోయి బంధించి ఆ యొక్క పాడైపోయిన ఈ భూమిలో, ఈ భూమి మీద వాడిని అట్నే వదిలిపెట్టేస్తాడు దేవుడు. నీతిమంతులను పరిశుద్ధులను ఆయన తీసుకొని వెళ్తాడు. భూమి మీద ఉన్న సాతాను చేత మోసపోయిన వాళ్ళందరూ కూడా మరణానికి లోనైపోతారు. కనుక ఆ మరణానికి లోనైపోయిన ఆ స్థితినే మొదటి మరణం. మానవాళికి మొదటి మరణం. దేవుడు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఒక్కరికి ఒక మరణం అంటూ ఉంది. అదే శరీర మరణం. తర్వాత మన ఆత్మకు మరణం, మన అంతర్య పురుషుడికి మరణం, అదే రెండో మరణం. కానీ దేవుని నమ్మిన వారికి రెండో మరణం అధికారము లేదు. రెండో మరణానికి అధికారం లేదని ప్రకటన గ్రంథం ఘోషిస్తుంది. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, రెండో మరణము దేవుని నమ్మిన బిడ్డల పైన ఉండదు. కనుక ఎంత గొప్ప భాగ్యము ప్రియమైన వాళ్ళారా. మరణానికి లోనైపోయిన వారిని దేవుడు ఏ రీతిగా రక్షించాడో మనము వాక్యములో చూస్తాం. అపరాధముల చేతను పాపము చేతను మనము చచ్చిన వారమై ఉండగా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు యేసుక్రీస్తు వారు.
అవును, యేసుక్రీస్తు వారు కూడా సిలువలో చనిపోయాడు. మనకి చూపిస్తానికి ఆయన సిలువలో మరణించాడు. ఆయన తిరిగి పునరుత్థానుడుగా లేచాడు. అలాగనే సాధారణమైన ఈ శరీరానికి వచ్చే ఆ మొదటి మరణం అందరికీ వస్తుంది, నమ్మిన వారికి, నమ్మలేని వారికి. నమ్మిన వారు కూడా చనిపోతారు, నమ్మలేని వారు కూడా చనిపోతారు. కానీ నమ్మిన బిడ్డలు కడబోర మ్రోగినప్పుడు, ఎప్పుడైతే దేవుని యొక్క కడబోర మ్రోగుతుందో, అపోస్తలుల పౌలు తెస్సలోనికి రాస్తూ చెప్తూ ఉన్నాడు, కడబోర మ్రోగుతుంది, మృతులు అక్షయులుగా లేపబడతారు. తర్వాత భూమి మీద బ్రతికున్న మనము వారితో పాటు కలిసి మధ్యాకాశంలో దేవుని కలుసుకోవటానికి వెళ్తాము. అయితే ఈ ప్రక్రియ జరుగుతున్న సమయంలో భూమి మీద ఉన్న విడవబడిన ప్రజలు వాళ్ళు మరణానికి లోనవుతారు, మరణానికి లోనైపోతారు. పంచభూతములు కాలిపోతాయి, మహావేడంతో లయమైపోద్ది. కనుక ఈ భూమి మళ్ళా శూన్యముగాను నిరాకరముగాను ఉంటుంది. మనుషుల యొక్క శవాలు, యిర్మీయా గ్రంథంలో చెప్తాడు, మనుషుల శవాలు పెంట కుప్పలాగా పడి ఉంటాయి. వారి గురించి విచారించే వాళ్ళు కానీ, వారి గురించి వెతికే వాళ్ళు కానీ, వారి గురించి ఎత్తే వాళ్ళు కానీ ఎవరు ఉండరు. మనుషులు భూమి మీద శవాల దెబ్బలుగా ఉండబోతూ ఉన్నారు. అవును ప్రియమైన వారులారా, కరోనా టైంలో కొంతమంది అయినా బ్రతికున్న వాళ్ళు ఆ చనిపోయిన వాళ్ళను పూడ్చారు. ఆ శవాల దెబ్బలు ఎక్కడ చూసినా కుప్పలు కుప్పల శవాలు. కానీ ఆ రోజున ఇంకెవ్వరూ ఉండరు. అందరికీ ఆ యొక్క మరణము ప్రాప్తిస్తుంది, అందరికీ కలుగుతుంది. కనుక ఎవ్వరు కూడా ఉండలేకపోతారు. కనుక ఈ మిలీనియం, ఈ 1000 సంవత్సరాల శాంతియుత సంవత్సరాలు, దీని గురించి రాబోయే రోజుల్లో దేవుని యొక్క ప్రజలు ఏ రీతిగా వెళ్ళాలో రాబోయే రోజుల్లో ఇంకా మనం దీని గురించి ఎక్కువ క్షుణ్ణంగా 1000 సంవత్సరాల శాంతియుత సంవత్సరాల గురించి మనం కూడా ధ్యానించబోతూ ఉన్నాం. దేవుని యొక్క ప్రజలు దేవునితో ఎంతకాలం గడపబోతున్నారు, ఎంతకాలం జీవించగలుగుతున్నారు, ఎలాంటి జీవితం జీవించబోతూ ఉన్నారు, ఎవరెవరు కలవబోతూ ఉన్నారు అనేక విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రియమైన వారులారా, దేవుని నమ్మిన బిడ్డలకి ఎంత గొప్ప నిరీక్షణ ఉన్నది, ఎంత గొప్ప నమ్మకం ఉంది. ఈ నిరీక్షణ, ఈ నమ్మకం మనల్ని సిగ్గుపరచనివ్వదు. కనుక మన ఊరు ఇది కాదు, మన పితరులందరూ. మీరు హెబ్రీ పత్రిక 11 అధ్యాయం చూస్తే 1 నుంచి 5, 6, 7 వచనాలు చూస్తే, మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులమేనట. ఈ లోకంలో మన చుట్టాలు మాదిరిగా వచ్చాము, యాత్రికులుగా వచ్చాము.
చూసుకున్నాము. మరలా మన యాత్ర ముగించుకొని మరలా మనం తిరిగి వెళ్ళవలసిన వారమే. మన యాత్ర ముగించుకొని మరలా మన స్వదేశానికి వెళ్ళవలసిన వారమే. మన ఊరు ఇది కాదు, మన పట్టణం ఇది కాదు, మన ఆస్తి ఇక్కడ కాదు, అన్నీ కూడా ఎక్కడున్నాయి? పరలోకములో ఉన్నాయి. అక్కడ మన శాశ్వతమైన ఇల్లుంది. యేసుక్రీస్తు వారు చెప్పాడు, నేను మీకు వెళ్ళి స్థలము సిద్ధపరిచి ఇల్లు కట్టి మరలా వస్తాను, నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగున మిమ్మల్ని తీసుకొని వెళ్తానని రెండో రాకడ గురించి ప్రభు చెప్పాడు. దేవుడు ఎక్కడైతే ఉంటాడో ఆ పరలోకములో మనల్ని ఉంచుతాడు. దేవుడు ఎందుకు ఆ పరలోక పట్టణాన్ని చేశాడు? ఆ పరలోక పట్టణాన్ని కోట్లాను కోట్ల దేవదూతలు దేవుళ్ళు ఉండే ఆ స్థానంలో మనల్ని ఎందుకు తీసుకెళ్తున్నాడు? అసలు మనకి అక్కడ స్థలం ఉందా? ఉంది. ఎలాగా? ముందు వారు కోట్లాను కోట్ల దేవదూతలతో నిండి ఉన్న ఆ పరలోక పట్టణము, ఆ కోట్లాను కోట్ల దేవదూతలు లూసిఫర్ ఈ అపవాది తనతో పాటు తన్ను వెంబడించిన 1/3 వంతు దేవదూతలు మొత్తం కూడా కింద పడిపోయారు. పరలోకం ఖాళీ అయిపోయింది. ఆ పరలోక పట్టణాన్ని మళ్ళా పూడ్చడానికి, మళ్ళా దాన్ని నింపటానికి దేవుడు తన పోలికలో తన స్వరూపంలో భూమిని చేసి మనుషులు చేశాడు. నేల మట్టి తీసుకొని మనిషిని చేశాడు. ఈ మనుషులను చేసిన మనుషులు మరలా పరలోక రాజ్యం తీసుకెళ్ళి అక్కడ దేవదూతలతో దేవునితో అక్కడ మనకి నింపబోతూ ఉన్నాడు. అది ఎటు చూసినా 600 కిలోమీటర్ దూరం ఉంది, 750 కోసులుంది. దాని యొక్క వైశాల్యం ఎటు చూసినా కూడా సమానంగా ఉంది. ప్రియమైన వారులారా, అలాంటి మహాపట్టణం, దానికి 12 గుమ్మములు ఉన్నాయి. అన్నీ కూడా ఆయా పదార్థముతో చేయబడ్డాయి. పరలోక రాజ్యం అంతా కూడా వెండి వైఢూర్యాలతో, బంగారముతో, వెండితో, వైఢూర్యాలతో దగదగ దగదగ మెరిసే ఆ మెరుపు గల పట్టణం అది, మెరిసే పట్టణం. ఆ యొక్క పట్టణంలో దేవుడు నిన్ను నన్ను ఉంచాలనుకుంటున్నాడు. ఆ పట్టణంలో దేవుడు నిన్ను నన్ను శాశ్వత కాలం ఉంచాలనుకుంటున్నాడు. అక్కడ ఆకలి దప్పులు లేవు, అక్కడ కరువు లేదు, అక్కడ మరణము లేదు, అక్కడ దుఃఖము లేదు, అక్కడ కరోనా వైరస్ లేవు, అక్కడ దొంగలు లేరు, అక్కడ మోసగాళ్ళు లేరు, అక్కడ అందరూ పరిశుద్ధులే. కనుక క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు ఎవరైతే కలిగి ఉన్నారో అట్టి వారందరూ కూడా రాజ్యంలో ఉండబోతున్నారు. సాతాను ప్రకటన కింద 12వ అధ్యాయం 9వ వచనంలో సర్వలోకమును మోసపుచ్చు అపవాదిని సాతానని ఆది సర్పమైన మాగడ సర్పము పడద్రోయబడింది. పరలోకం నుంచి కిందకు పడద్రోయబడ్డాడు. అక్కడ వాడు ఇక్కడికి వచ్చేసాడు. ఇక్కడ ఉంటున్న నీవు నేను మనము అక్కడికి వెళ్ళబోతున్నాం. అక్కడ వాడు ఇక్కడ, ఇక్కడ వాడు అక్కడ. చూసారా?
చేర్పులు మార్పులు, చేర్పులు మార్పులు జరుగుతున్నాయి. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత ఆలోచన అద్భుతం కలిగిన వాడు. అందుకని ఆయన పేరు ఆలోచనకర్త, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు. చూసారా ఆయన పేర్లు చూడండి, దేవుని స్తోత్రం. ఆయన పేరే ఆశ్చర్యకరుడు. ఆయన చేసే పనులని ఆశ్చర్యముగా అద్భుతంగా ఉంటుంది. ఎవరు నమ్మలేరు, ఎవరు కూడా ఊహించలేరు. ఊహించలేని మేలులతో నింపే దేవుడు. ఆయన యందు భయభక్తులు గల వారి కోసం ఆయన దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. కనుక అదే గొప్ప మేలు ఏంటంటే దేవునితో మనం యుగయుగాలు ఉండటం, దేవునితో మనం యుగయుగాలు కలిసి జీవించటం, సదాకాలం మనం ప్రభుతో ఉండటం ఎంత గొప్ప భాగ్యము. ఇక మరణం ఉండదు, యుగ యుగాలు జీవించటమే. ఇక ముసలివాడైపోవటం ఉండదు. ఏంటంటే ముసలివాడైపోవటం ఉండదు. ఈ యొక్క శరీరము మరి చర్మం మడతపడటం ఉండదు. అక్కడ ఎప్పుడు కూడా మనము యవ్వనస్తులుగానే ఉంటాము, ఎప్పుడు కూడా మనము ఆరోగ్యవంతులుగానే ఉంటాము, ఎప్పుడు కూడా మనం ఒకే రీతిగా ఉంటున్నాము. మరి అవాదములు మనం చూస్తే సుమారు 18 అడుగుల ఎత్తులో ఉన్నారు వాళ్ళు. తర్వాత 9 మూరల పొడుగున్న వాళ్ళు ఉన్నారు. గొలియాతు 10.5 అడుగుల ఎత్తు, 6 మూరల జానుడు అజానుభావుడు, దాదాపు 10 అడుగుల ఎత్తు. అయితే క్రమక్రమంగా మనం అందరం కూడా కిందకు వచ్చేసాం. ఇప్పుడు 6 అడుగులుంటేనే ఆజానుభావుడు అంటున్నారు, 6 అడుగులుంటేనే అందగాడు అంటున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ మనం కిందకు వచ్చేసాం. కానీ ప్రేమంటిన వారులారా, మనం అందరం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అవ్వాదాములు మొదటి మన ఆది దంపతుల అవ్వాదములు ఎంత హైట్లో ఉన్నారో అదే హైట్లో మనం పెరగబోతున్నాం. అందుకని అక్కడ ఒక చెట్టు ఉంది, అది 12 నెలలకి 12 కాపులు కాస్తుంది. దాని ఆకులు ఔషధముగా మెడిసిన్గా పనిచేస్తుంది. అక్కడ జబ్బు లేవు కదా, అక్కడ రోగాలు లేవు కదా, మరి మెడిసిన్ మందులు ఎందుకు అని మీరు అడగవచ్చు. ప్రకటన గ్రంథంలో చెప్పబడుతుంది. అవి మన యొక్క ఎముకలు నరములు శరీరం పెరగటానికి అవి వైద్యముగా పనిచేస్తుంది, అవి ఔషధముగా పనిచేయబోతుంది. ప్రియమైన వారలారా, ఒక్కసారి మనం హైట్ పెరిగిన తర్వాత ఇంకా ఎంతకాలం అట్నే ఉంటాము. కనుక దేవుని యొక్క వాక్యం వింటుంటేనే, చెబుతుంటేనే హృదయము మరి ఉల్లసించిపోతుంది, ఉప్పొంగిపోతుంటే యథార్థమైన సంఘటన అక్కడ వెళ్ళి మనం చూచినప్పుడు ఇంకా మనకి ఆశ్చర్యమే, అద్భుతమే కనబడుతుంది. కనుక ఆయన వాక్యాన్ని మనం సంపూర్ణంగా నమ్మవలసిన వారమై ఉంటున్నాం. కనుక మిలీనియం, ఈ 1000 సంవత్సరాలు దేవునితో ఉండబోతున్నాం. మనం దేవదూతలు తీర్పు తీర్చబోతున్నాం. మనము పాపులైన వారిని తీర్పు తీర్చబడబోతున్నాం.
దాన్ని బట్టి దేవుడు శిక్ష ఖరారు చేయబోతూ ఉన్నాడు. అయితే ఈ మొదటి ఈ వాక్యములో మనము అర్థం చేసుకోవాలి ఏంటది? మిలినియంలో రెండు పునరుద్ధానాలు కలవు. వెయ్యేళ్ల ప్రారంభ కాలంలో పునరుద్ధానము, అది నిత్య నరక దండనకు చివరి పునరుద్ధానము. అవును ప్రియమైన వార్లారా, ఇక్కడ మరణాలు రెండున్నాయి, పునరుద్ధానాలు రెండున్నాయి. ఒకటి ఈ మొదటి వెయ్యేళ్ల పరిపాలన కాలము, అనగా ప్రభు యొక్క రెండవ రాకడ ప్రారంభ కాలంలో పునరుద్ధానం జరుగుతుంది. యేసుక్రీస్తు వారు ఆ మార్తా మరియమ్మతో అంటూ ఉన్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకుతాడు, లేస్తాడు. కనుక సమాధిలో 4 రోజులు సమాధిలో ఉన్న లాజర్ని ఏ రీతిగా లేచాడు యేసుక్రీస్తు వారు, తర్వాత ఆయన చనిపోయి 3 రోజుల తర్వాత ఎలాగ లేచాడో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క మొదటి రాకడ ఆయన వచ్చి మనకి నేర్పించి చూపించిన అనేక విషయాలు గమనించే మాట అయితే, ఆయన వచ్చే రెండో రాకడలో మొదటి 1000 సంవత్సరాలు ప్రారంభ గడియ. ఆయన యందు నమ్మికించి బాప్తిసం తీసుకొని నీతిమంతులుగా జీవించిన ప్రజలు ఆ మొదటి పునరుత్థానం జరుగుతుంది. బ్రతికున్న వాళ్ళము వారితో కలిసి మనము పరలోకానికి వెళ్తాము, దేవునితో యుగాలు జీవించడానికి వెళ్తాము. అయితే మొదటి రాకడలో యేసుక్రీస్తు వారు వచ్చి ఆ చెప్పిన వాక్యాలు ఏదైతే ఉన్నాయో, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడెవడో వాడే నిత్య జీవము గలవాడు. అంటే ఆయన నమ్మిన వాళ్ళు, ఆయనతో బాప్తిసం తీసుకున్న వాళ్ళు, ఆయన శరీరము రొట్టె, ఆయన రక్తంలో ఆయన శరీరంలో పాలు పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయిన తిరిగి లేస్తారు. అది రెండో రాకడలో ఆయన వచ్చినప్పుడు లేచే ప్రక్రియ. అయితే ఆ రెండో రాకడ వచ్చినప్పుడు ఆ వెయ్యేళ్ల ప్రారంభ కాలములలో ఆయన రాకడతో వెయ్యేళ్ల ప్రారంభ కాలం ప్రారంభమవుతుంది. ఆ మొదటి పునరుత్థానం జరిగినప్పుడు పరిశుద్ధులు ఎత్తబడతారు, భూమి మీద ఉన్న పాపులు చనిపోతారు. పరిశుద్ధులు ఎత్తబడతారు, పాపులు చనిపోతారు. మధ్యలో సాతానుడు ఆ 1000 సంవత్సరాల కాలమంతా కూడా ఊరకనే ఉంటాడు. ఈ భూమి మీద ఒంటరిగానే ఉంటాడు వాడు. మోసం చేయటానికి ఎవరు లేరు. కనుక ఒక్కడే ఉంటే ఇప్పుడు ఏదో నిన్ను తీసుకెళ్ళిపోయి ఏదో ఒక మనుషులు సంచరించలేని ఒక దీవిలో పడేశారనుకోండి, అక్కడ మనుషులు ఎవరు లేరు, చుట్టూ నీళ్ళుంది, కొంచెం భూమి ఉంది. అక్కడ తీసుకెళ్ళి పడేశారనుకో, నిన్ను సంఖ్యలతో కట్టి వేయాల్సిన పల్లా, నిన్ను తీసుకెళ్ళి అక్కడ పోయి పడేస్తే చాలు, ఇక నిన్ను బంధించినట్టే. అక్కడ నిన్ను బంధించినట్టే. ఏంటంటే మనుషులు ఎవరు లేరు, చుట్టూ ఎవరు మానవ సంచారం లేదు, ఇక నిన్ను ఒక్కనే ఆ దీవిలో పోయి. కనుక ఈ యొక్క భూలోకం అనే యొక్క దీవిలో, భూలోకం అనే యొక్క స్థలములలో అపవాదిని ఒక్కనే బంధించదు అనే పడేస్తాడు దేవుడు. ఎప్పుడైతే ఇలాగ ఉంటుందో అప్పుడు వాడు 1000 సంవత్సరాలు ఒంటరిగానే ఉంటాడు. జైల్లో పడేసినప్పుడు, సింగిల్ జైల్లో పడేసినప్పుడు ఒంటరిగానే వేస్తారు కదా, అలాగే భూమి అతనికి జైలు అవుతుంది, ఈ భూమి అతనికి బందీఖానా అవుతుంది. కనుక ప్రియమైన వారులారా, ఈ యొక్క బంధకాల నుంచి విడిపించబడటానికి ఆ 1000 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మొదటి ప్రారంభంలో ఆయన రాకడలో చనిపోయారు పాపులు, వాళ్ళు పునరుత్థానం చెందుతారు, అప్పుడు సాతానుడు దేవుడు అతన్ని వదిలిపెట్టేస్తాడు. కనుక ఇంక వచ్చే వారంలో మనం చాలా విషయాలు మరలా తెలుసుకుందాము. మరి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. నాతో పాటు కలిసి ప్రభువా, నీతో నిత్యత్వం ఉండే ఆ భాగ్యం మాకు దయచేయమని, నీతో కలిసి ఉండే జీవితం మాకు దయచేయమని, త్వరలో మాకు సాతానిక శోధన బంధకాల నుంచి మాకు విడుదలిచ్చావు. ఇంకా వాటితో పూర్తిగా మాకు విడుదల స్వేచ్ఛ ఇవ్వబోతున్నందుకు మీకు వందనాలు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుని గురించి మేము అనేక విషయాలు తెలుసుకోబోతున్నాం. అవును ప్రభా, దీని వెనకాల మీరు ఎంత విషయాలు మాకు నేర్పించారో మా హృదయానికి ఆశ్చర్యం కలుగుతుంది. నీతో ఉండే జీవితము అదెంతో అద్భుతము, ఆశ్చర్యము. మేము మాత్రమే కాదు, మా బంధువులు, మా స్నేహితులు, మా అయిన వారు, మేము పోగొట్టుకున్న అందరం కూడా మేము అక్కడ ఉంటాం మీతో. అటు కృపాభాగ్యం ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, మాకును, అలాగే నిన్ను విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి నిత్యరాజ్యంలో చేర్చమని ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్.